నీకు అంత పెద్ద జాబ్ రాకపోవచ్చు, సేల్స్ మ్యాన్గా జాబ్ ఇస్తున్నాం. రైట్, హ్యాపీగా ఫీల్ అయ్యారు ఇద్దరు. చేసిన ఒక నెల తర్వాత సేల్స్ మ్యాన్గా చేసిన బి చకాచకా తన సేల్స్ పెంచుకుంటా వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ప్రోడక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడం నేర్చుకున్నాడు. అప్రోచ్ ఏంటి, అతను ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండి అందరితోనే మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి తనకు ఆ ప్రాబ్లం రాలేదు. కానీ మేనేజర్గా చేసిన వ్యక్తికి నలుగురితో మాట్లాడకపోవడం వల్ల ఏమైంది, టీంతో పని చేయించుకోలేకపో, తన పని తాను చేసుకుంటున్నాడు. కానీ మేనేజర్ అంటే అందరితోనే చేయించాలిగా. అప్పుడు ఏమవుతుంది, తన ఫెయిల్యూర్ అయ్యానన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది, రోజు రోజుకి డల్ అయిపోతుంటాడు. ఇప్పుడు అర్థమైందా క్యారెక్టర్స్? ఇప్పుడు క్యారెక్టర్స్ చేంజ్ చేద్దాం. సో ఏకి ఇండివిజువల్గా చేసే పని ఇచ్చారు, ఇంకెవరితోనే లింక్ లేదు, ఆడిటింగ్ లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ సంథింగ్ ఏదో ఇచ్చారు. బికి మేనేజర్ పోస్ట్ ఇచ్చారు, లేదా అకౌంటెంట్ పని ఇచ్చారు. సో బి అస్సలు చేయలేడు. ఎందుకనంటే బికి ఇంటరాక్ట్ అవ్వడం తెలుసు కానీ నాలెడ్జ్ పెంచుకోలేదు, సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ పెంచుకోలేదు. మేనేజర్ సింగిల్గా ఇప్పుడు ఇచ్చేటప్పటికి ఏమైంది, చాలా యాక్టివ్గా పని చేయడం మొదలుపెట్టాడు. ఈ రెండు క్యారెక్టర్స్ కరెక్టేనా?
No sir.
మీరు చెప్పండి,
No sir.
అవునా కదా? సో ఇక్కడ మెయిన్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అన్ని విషయాల్లోని మనం ఇంప్రూవ్మెంట్ ఉండాలి అనేది పాయింట్. అంటే ఇక్కడ చదువుతో పాటు సోషల్ స్కిల్స్ కూడా ఉన్నప్పుడే ఆ పోస్టులకి న్యాయం చేయగలుగుతాం. లేదనంటే మళ్ళీ మన పర్సనాలిటీ తగ్గట్టు పని చూసుకుంటే అన్ని చోట్ల అది వర్కౌట్ అవుతుందా? అవ్వదు. సో ఇది సోషల్ ప్రాబ్లమ్స్. ఇక పర్సనల్ ప్రాబ్లమ్స్ వచ్చేప్పటికి ఇది చాలా మెయిన్. ఎందుకు అనంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక ఇండివిజువాలిటీ ఉంటుంది. ఇక్కడ అందరూ ఒకే యూనిఫామ్ వేసుకోవచ్చు, ఎస్ are not? అందరికీ చేతి వేళ్ళు ఒకేలా ఉంటాయి, కానీ అందరి క్యారెక్టరిస్టిక్స్ ఒకలా ఉంటాయా? ఉండవు. అందరి గోల్స్ ఒకలా ఉంటాయా? ఉండవు. సో పర్సనల్గా కూడా ఇక్కడ అదే. కానీ ఒక్కటి చెప్పండి, మీరు ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ ఎవరితో షేర్ చేసుకుంటారు? Absolutely friends. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం మర్చిపోతాం, ఫ్రెండ్స్ షేర్ చేసుకుంటాం, కరెక్ట్ అర్థం చేసుకుంటుంది. కానీ సజెషన్ ఇచ్చేటప్పుడు మీ ఏజ్ లెవెలే కదా ఫ్రెండ్ది, అంటే మీకెంత నాలెడ్జ్ ఉందో తనకే కదా అంత నాలెడ్జ్ ఉంటుంది, అంటే సేమ్ ఇస్తుంది. కానీ బిలీవ్ మాత్రం ఎవరిని చేస్తాం? ఫ్రెండ్స్ని చేస్తూ ఉంటాం, అవునా కదా? సో అంటే ఇక్కడ మనం ఎంతసేపు కూడా మన గురించి షేర్ చేయడానికి ఒక కాన్ఫిడెన్షియాలిటీ కావాలి అని అనుకుంటాం. ఎందుకు అని అంటే మనల్ని పాయింట్అవుట్ చేయకూడదు, కానీ మనకు సొల్యూషన్ దొరకాలి అని అనుకుంటాం. ఓకే, సో ఆ పర్సనల్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇండివిజువల్ చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇందాక నేను ఏదైతే థాట్ ప్రాసెస్ అని చెప్పానో ఆ థాట్ ప్రాసెస్ మీద బేస్ అయి ఉంటుంది. సో మీరు ఆలోచించే విధానం అంతా కూడా థాట్ ప్రాసెస్. సో మెయిన్ ఎక్కువగా పిల్లల్లో నేను ఎక్కువ చూసేది ఏంటంటే యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ చూస్తూ ఉంటాను. అంటే చిన్న చిన్న విషయానికి కంగారు పడిపోయే ఆందోళన ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. అది సబ్జెక్ట్ అవ్వచ్చు.